అంతే.
ఏముందిరా నాకు చెప్పుర్రా.
అరే చెప్పమన్నా నువ్వు అట్లనే చేస్తావు మాకు.
ఏం
అన్న ఏం
నేను మంచిగా ఉన్నది.
చూడు చూడు చూడు
అరే అరే వద్దురా బాబు, అది రివీల్ చేయకరా, వీడియో చేద్దాం రా బాబు, వద్దు. అరే వద్దురా ప్లీజ్ రా, అరే వద్దురా, అరే వద్దురా బాబు, అరే అరే వద్దురా ప్లీజ్ రా, అరే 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 ఏడుస్తుండు వాడు, ఏడుస్తుండు. అరే వద్దురా, ఏడుస్తుండు. నా మాట అయిను, నా మాట అయిను, వద్దురా. అరే నా మాట అయిను, అట్లా ఏకు.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
లేదురా నేను వాని గురించి, వాని గురించి నేను ఏందిరా
అరే ఏందన్నా నువ్వు చేస్తే మేము చేస్తా అన్న.
ఈ కారు చాలా రోజుల నుంచి రివీల్ చేయకుండా దాస్తుండు కాబట్టి ఈ రోజు మనం కారు రివీల్ చేసి ఒక మంచి ప్లాన్ చేయొచ్చు. ఆ ప్లాన్ చేసి ఎలాగంటే, సో ప్లాన్ అంటే ఆల్రెడీ ముందే చెప్పాను, చెప్పు ఏం చెప్పు.
రివీల్ చేస్తాను రివీల్ చేస్తాను చేస్తాను. ఎన్ని రోజులు మనోళ్ళ కోసమే చేస్తున్నాం అన్న.
చేసాం రివీల్ ఫైనల్లీ.
రివీల్ చేయాలంటే ముందు ఏం చేయాలంటే మనం తీసుకొచ్చి చెట్టుకి కట్టేసి, ఇంకెవరు మన బాయ్క
ఓరు మనోడు బాయ్ బాయ్ ఏం చేయాలి చెప్పు. బాయ్ బాయ్ ఏం చేయాలి?
చెట్టుకు కట్టేసాం, సర్ప్రైజ్ అని చెప్పి కట్టేసాం.
చెట్టు కట్టేసి
బాబు నువ్వు చెప్పరా, నువ్వు చెప్తా
కొట్టాలా?
ముందు మనం ఏం చేయొచ్చు అంటే సర్ప్రైజ్ అని చెప్పి తీసుకురావచ్చు, లేకపోతే చెప్పి రాడు. సర్ప్రైజ్ చెప్పి చెట్టుకి కట్టేసి ఈ కార్ మ్యాటర్ చెప్పొద్దు, సర్ప్రైజ్ అని చెప్పి చెట్టుకి కట్టేసి, కట్టేసిన తర్వాత ఆయన ముందే కారు
బాయ్కి ఒక సర్ప్రైజ్.
తీసుకెళ్ళాలి, అరే మొత్తుకుంటారు ఆయన ఆయన ఎన్ని రోజులు
తీసుకెళ్ళి అప్పుడు చెప్తాడు, లేకపోతే అసలు అది
మనమే రివీల్ చేయాలి కారు, ఆయన కాదు.
కాబట్టి ఈ రోజు అదే చేయొచ్చు. ముందు మీరు ఏం చేస్తారంటే మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి
చూపించా కారు చూపించా చిన్నగా
చిన్నగా చూపించారు,
రైట్ రైట్ మసాలా మసాలా.
కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం అంటే మీరు వెళ్ళి తీసుకొచ్చి చెట్టు కట్టండి. తర్వాత
నువ్వే చెప్పరా బాబు.
అరే నువ్వు చెప్పురా, నువ్వు చెప్తే తింటాడు రా. సర్ప్రైజ్
ఏం లేదు, ఇంటికి పోయి తీసుకొచ్చి నేను డైరెక్ట్ గా చూడొచ్చు.
చెప్తామన్నా సర్ప్రైజ్ అది.
ఆ
Bye, congratulations bye, congratulations bye.
ఎందుకు
Surprise అన్న, సర్ప్రైజ్
తర్వాత చెప్తారు.
నువ్వే ఇస్తావా సర్ప్రైజ్?
దింపు దింపుతారా దింపరా?
దింపుతా అన్న, నువ్వు చూసి నువ్వు ఎక్సైట్ అయిపోతావు అని నేను కట్టేస్తున్నా.
నువ్వు ఇప్పటిదాకా ఏ ఉంచలో అంతగానా పెద్దదన్నా నువ్వు బోరాన్ అయిపోతావు,
ఏదో తేడాగా ఉందేంటి?
సర్ప్రైజ్ షాక్ అయిపోయాక ముందు వాడిని కొట్టు అంతే.
ఏముందిరా నాకు చెప్పుర్రా.
అరే చెప్పమన్నా నువ్వు అట్లనే చేస్తావు మాకు.
ఏం
ఏం
ఆగు, నాకు చెప్పురి ఫస్ట్.
ఆగన్నా చెప్తే సర్ప్రైజ్
ఆగు, చెప్తే అది చేద్దాం రా భయ్.
నువ్వు అరే చూసావు అనుకో, చెంగ చెంగ దుంకి పోతావు నువ్వు.
ఎందుకైతే అది
ఏం చెంగ చెంగరా
చెంగ చెంగ కాదే, ఏం లేదన్నా.
అంటే ఆకలే ఒక
అరే
ఏం లేదన్నా, ఏముంటది గుడ్లు గిడ్లు ఏం లేవు.
అన్న ఆ మాత్రం నమ్మకం లేదా అన్న? నీ మీద
ఇగో
మీరు గుడ్లు గిడ్లు కొట్టాలా?
లేదా అన్న?
మేమేం చేయట్లేదు, ఏ ఏం లేదు, ఏం చేయట్లేదు.
కాటదు నా కాస్ట్యూమ్ ఉన్నది. నీ కాస్ట్యూమ్ అయినా చేంజ్ చేసుకుంటా
సరే సరే సరే,
కాస్ట్ ఏం కాదన్నా, నీ ఇంకో నీ
బాగుంటా.
ఏం కాదు నీకు.
కాస్ట్యూమ్ కి నీ చెమట తప్ప ఏమంటారు?
చిన్న మరక కూడా అంటారు
ఇంకా చేతులు చేతులు చేతులు.
ఇప్పుడు. ఎందుకంటే ఆ సర్ప్రైజ్ చూసి నువ్వు
అరే మెల్లగా కట్టుర్రా భయ్. ఏది ఏం చేస్తుర్రు?
అరే కూర్చునే అవుతా, కూర్చునే పప్పకు కూర్చునే అవుతా.
సర్ప్రైజ్ చూసి నువ్వు ఉరుకుతావు, అందుకే నేను
బయట
ఏడా
ఎక్కడ
ఏ టైట్ కట్టకురా.
ఆగురా మెల్ల. అరే ఆగుర్రా భయ్.
అరే కట్టప్ప కోపం అంతా తీస్తున్నాం.
అరే అరే నేను కట్టప్ప నీ కొట్టి పడేస్తా నేను ఇప్పుడే అంటున్నా.
అరే వాడు గుంజుతుండాలి.
చెప్పు ఏది ఏది?
ఇంకోటి కట్టు, ఇంకోటి కట్టు, ఇంకొకటి కట్టు.
చాలు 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 చాలు.
ఆవు. అరే ఆవురా, కొంచెమైనా గ్యాప్ వదులుర్రా నాకు.
లేదు టైట్ ఉంది అది, చెస్ట్ మంచిగా ఉంది.
ఆవు
Three two one go start. దా ఇస్తామా ఇస్తామా?
ఏది?
కళ్ళు కళ్ళు ఫస్ట్, కళ్ళు ఫస్ట్.
ఆవు మీరేమో చేస్తుర్రు.
గుడ్లు గుడ్లు గుడ్లు
అరే ఆగు, ముందు సర్ప్రైజ్ ఎవరు చేస్తారు?
టమాటాలు టమాటాలు తీరి
అరే మజాక్.
టమాటాలు టమాటాలు.
అరే వద్దురా. అరే
దా దా దా
కాదు కాదు
ఏంది చెప్పు,
ఓ సర్ప్రైజ్ చేస్తా పో.
సరే
ఎవరు చేస్తారు పోయి?
సర్ప్రైజ్ చేస్తా.
ఏంది చెప్పురా అంటే చెప్పురా అంటే
సర్ప్రైజ్ నువ్వే తెగట్టు.
నువ్వు అటు చేస్తే నువ్వు కళ్ళు మూసుకో.
అరే సర్ప్రైజ్ ఇచ్చే ముందు బాయ్
ఏది చెప్పురా?
అక్షంతలు లేరు ఫస్ట్.
బాయ్ బాయ్ బాయ్
అరే
అక్షంత అన్న, అక్షంతలు
సర్ప్రైజ్ చేసేటప్పుడు అన్న అక్షంతలన్నా.
కట్టప్ప నీ అవ్వ, నీకు అందుకే పెళ్లి కాదురా వాడతావు.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, నా బతుకు చెడ.
అరే మంచి గిఫ్ట్ ఉందన్న నీకు తెలుసు.
ఆ కోచి కారా ఏం నా కారా ఏంది?
ఏ లేదన్నా వాడట్లే చెప్తావు.
ఏ లేదా
అరే ఏ నోర్మి రే, నోర్మి నోర్మి.
ఏ ఏడేస్తున్నా నువ్వు?
ఏం
ఏ ఆగ్రా బాయ్, నీకు తెలియదు.
ఆ
క్యా క్యా కర్ రే కోల్నే క్యా?
ఓయ్ ఆగురా. ఏ
అరే బాబు నేను చంపేస్తాను. అరే వద్దురా, ఇవే వద్దురా బాయ్. అరే వద్దు బాబు, నేను మజాకు, నేను మంచిగా ఉన్నది.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు చూడు అక్కడ చూడు.
అరే అరే వద్దురా బాబు, అది రివీల్ చేయకరా, వీడియో చేద్దాం రా బాబు, వద్దు.
వద్దు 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 అని
అరే
వద్దు వద్దు అని
చూపేలా
ఆవురా, నేను దాన్ని మంచి ప్లాన్ చేస్తారా బాయ్.
కామెంట్లు ఎన్ని రోజులు ఆగుతారు? ఏ అంత
దాదా
ఆ ప్లాన్ చేసావు, ప్లాన్ చేస్తావు.
అరే వద్దురా,
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
లేదు ఏం లేదు.
అరే వద్దురా బాబు,
ఎందుకు వద్దన్నా? ఎన్ని రోజులు ఇప్పటికి?
ఎన్ని రోజులు ఆగు నేను చేస్తా, వద్దు వద్దు
వద్దు వద్దు వద్దు వద్దు.
ఏం లేదు ఏం లేదు.
మజాకాడకు వద్దు.
రాల్ది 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 రాల్ది
వీడియోలు బాగా చేస్తావా?
అరే వద్దురా వీడియో అది వద్దు, ఇగో నేను చెప్పింది నేను
రాలేదే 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 రాలేదే.
అరే ముందు తీసురా, కొంచెం ముందు తీసురా.
కొంచెం
మజాక్ కాదు, నేను డైరెక్ట్ అంటున్నా.
మజా కాదు. ఎన్ని కొట్టినావు మాకు, ఎన్ని కథలు పడ్డావు, ఎన్ని చేసినావు, గుండు
నేను కొట్టిన వద్దురా, కార్ని పెట్టకురా, వద్దు
కాదు
అలిపోయింది అంటే
కార్ది పెట్టకు.
ఇప్పుడు నీకు
ఏం చేస్తా?
ఈ బరగతది, ఈ సంఘ బరగతది.
అరే వద్దురా కట్టప్ప,
వడరా బాబు.
అరే వద్దురా. అరే
నేను నేను కూడా
అరే అటు చూడు, ఆడు కూడా అంటాడు డాడీని వదిలే. అరే కార్ అయితే పెట్టిరు అనుకో చంపేస్తారు. అరే మనీ కార్ వద్దురా మజాకాడకరు, కార్ ఏమని చేసిరు అనుకో మంచిగా ఉండదు.
ఆడిది ఆగు, నువ్వు ఆపిన ఇప్పుడు దాకా ఆగు. అందుకే
నేను కుల్లా చెప్తున్నా. ఏంద్రా ఏం చేస్తుర్రా అది? అరే దెబ్బలు తాకుతాయి, నేను మజాక్ ఆడకు అంటున్నా నేను.
ఎన్ని కొట్టినావు మాకు, ఎన్ని కొట్టినావు చెప్పు, మాకు ఎన్నిసార్లు కొట్టినావు?
అరే మీరు కారు పెట్టిరు. అరే ఇర్ఫాన్ పకడో, ఆ వద్దు వద్దురా, దెబ్బ తాకుతాయి బాబు, వద్దురా మజాకాడ, మజాకాడ కావు.
ఆటో ఆటో
అరే అరే వద్దురా బాబు, దెబ్బ తాకుతుందిరా,
చలో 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 చలో.
నిన్ను కొట్టాలా కారణమా అన్నా?
దెబ్బ తాకుతుందిరా కట్టప్ప.
నిన్ను కొట్టాలా కారణమా? మంచి ఏమని చేయాలి?
చెప్పానా చెప్పు.
కారుకొద్దు ఏమొద్దు వద్దు, ఆ వద్దురా మజాకాడకు
అరే నువ్వు కాల్ దగ్గరికి పో.
నువ్వు ఇక్కడ ఉండు, నువ్వు కారు దిగిపో.
అరే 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 బబ్బు, అరే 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 బబ్బు వద్దురా బబ్బు, అరే మదాకాడ బబ్బు, అరే నీ కాలు
అరే కార్లో వస్తున్నాడు, వస్తా ఖరాబ్ చేసేస్తాడు.
చెయ్యి పట్ట.
బబ్బు, అరే నీ కాలు మొక్కుతారా, అరే నీ కాలు మొక్కుతా బబ్బు వద్దు, అరే ప్లీజ్ రా ప్లీజ్ రా వద్దురా, అరే అరే వద్దురా ప్లీజ్ రా, అరే వద్దురా, అరే వద్దురా బబ్బు, అరే అరే వద్దురా ప్లీజ్ రా, అరే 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 వద్దురా, అరే ఏం చేస్తుర్రా భయ్, అరే అరే బబ్బు, అరే ఆటోమేటిక్ రా భయ్, అరే ఆరా భయ్, అరే బబ్బు, అరే తీరా, అరే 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 వద్దురా బాబు మజాకాడ, అరే వద్దురా నువ్వు, అరే వద్దురా బాబు ప్లీజ్ రా భయ్, అది ఇర్ఫాన్ ఖాన్.
కొట్టు మరి, కొట్టు కొట్టు కొట్టు. తీకు తీకు ఆగా.
అరే అరే కరా నెత్తిన వస్తుందిరా భయ్, వద్దురా భయ్, ఏడుస్తుండు వాడు ఏడుస్తుండు, అరే వద్దురా, వాడు ఏడుస్తుండు రాగో, అరే వద్దురా, అరే వాడు ఏడుస్తుండ్రా భయ్, అరే ఇర్ఫాన్ ఖాన్ కారు రా భయ్, ఏడుస్తుండ్రా భయ్,
నాకు చెప్పు. నీకోరా అది?
ఇర్ఫాన్ ఖాన్ కారు ఏం చేస్తుర్రా, అరే వద్దురా, అరే టూ మచ్ చేస్తురా, అరే వాడు ఏడుస్తుండ్రా, అరే వద్దురా వాడు ఏడుస్తుండ్రా ఇర్ఫాన్ ఖాన్, అరే బబ్బు వద్దురా మజా కాడకు, నేను డైరెక్ట్ చంపేస్తా, నేను డైరెక్ట్ అంటున్నా బబ్బు కొట్టేస్తా నేను, అరే పోరోంది నా కార్ అది, అరే నేను అరే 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 వద్దు వద్దు మజా కాడకండి, అరే వద్దు, అరే వద్దురా బాబు, అరే అరే వద్దురా, అరే అది ఇరుగుతుందిరా, అరే ఇర్ఫాన్ గాంధీరా, అరే ఇర్ఫాన్ గాంధీరా, అరే ఇట్టి, అరే ఇట్టి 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 అన్నారా బాయ్ తీ ఇర్ఫాన్ గాడు, అరే వద్దురా పాపం రా, అవ్వరా, అరే వద్దురా పో, మీరు ఏం చేస్తుర్రా అరే ఈ కోలో కోలో కోలో, అరే తీ వాడు ఏడుస్తుండు తీ తీ వద్దు వద్దు, అరే ఒక బండి తీసుకురా, బండి గాడి దగ్గర.
అరే నువ్వు కూడా ఎక్కు. తీకు తీకు ఆగా.
అరే బాబు మజాక్ ఆడకు. అరే అరే పోనీ పోనీ అచ్చా అది ఆటోమేటిక్. అరే అచ్చా అరే అరే వద్దురా మజాక్ ఆడకండి రా భయ్. అరే వద్దురా.
అది
అరే మజాక్ ఆడకురా కట్టప్ప. అరే నేను డైరెక్ట్ కథం దొరికిర్రా. అరే వద్దురా కట్టప్ప. అరే మీరు దొరకరారా మళ్ళా. అరే మీరు దొరకరారా. అరే అరే మీ అరే వద్దు మీరు గుద్దే కదా మజాక్ ఆడకరా. అరే పాపం రా ఇర్ఫాన్ గాడు రా వద్దురా. అరే వద్దురా నా మాట అయిను, నా నా మాట అయిను వద్దురా. అరే నా మాట అయిను అట్లా చేయకు.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. I.
అరే వద్దురా మిగో కట్టప్ప. అరే ఇక్కడ రా ఇక్కడ రా ఇక్కడ రా. ఇగో నేను అంటున్నా మంచిగా మీకేమైనా ఇప్పిస్తారా? అరే బాబు వద్దురా బాబు. అరే వద్దురా బాబు. అరే వద్దురా అరే బాబు మజాకాడ వద్దు ఆగు అచ్చా. అరే అరే వద్దు పడిపోతా. అరే అరే వద్దు ఆగు. అరే అరే వద్దురా. అరే ఆగు. అరే అచ్చా. అరే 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 వద్దురా మజా
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
వద్దురా బాబు. నీ కాలు మొక్కుతారా భయ్. ఇగో నీ కాలు మొక్కుతా వద్దురా. అరే వాడు ఏడుస్తుండ్రా ఇర్ఫాన్ గాడు.
వద్దురా వద్దురా, అరే నా మాట విను, వద్దురా ప్లీజ్ రా, ప్లీజ్ రా భయ్, అరే ప్లీజ్ రా భయ్.
అక్కడ పట్టుకుంటారు.
ఏడ పట్టుకుంటావురా, పట్టుకుంటావు పట్టుకుంటావు అని గాలి ఉరిపించడం అయిపోయారా వీళ్ళు, దొరికిర్రు అనుకోరా. పాపం రా, చిన్న పూర్వం రా, అట్లా చేస్తారా రా, వాడు ఏడుస్తుంది కదరా, వానికి ఏడిపించిన.
అరే ఏడ్చిన వాడు అన్న ఇట్లకెళ్ళి పోతే దొరుకుతారు అన్న.
రా రా రా.
అవును తాళం తీసుకో, తాళం తీసుకో. అరే అరే లాక్ లా లాక్ ఇది. అరే హర్ష హర్ష అంకుల్ పకడో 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 అంకుల్ అంకుల్ పకడో పకడో. అరే ఆ ఏడ పోతా, లోపలికి వెళ్ళి దారి లేదు. మదాక ఇర్ఫాన్ వద్దు, మదాక ఆడకండి ఇర్ఫాన్. ఈడ ఈడ యా సోజావు తు, యా సోజావు పండుకో.
On the rhythm, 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 rhythm. Run the tune, my lion.
వద్దురా. అరే ఇగో మంచిగా నేను కుల్లా చెప్తున్నా, బాగుండదు. నువ్వు కింద వండుకో అన్న. అయితే అరే ఈడ మంచిగా ఉన్నారు, ఎక్కేయగల మంచిగా అన్న బయటికి రా. వద్దు వద్దు
అన్న నాకు తెలియదు అన్న, నేను నీకు వెళ్ళిపోయా అన్న. అన్న నాకేం తెలియదు అన్న, అన్న కట్టప్ప అన్న.
నేను ఉరికిననుకో కట్టమే.
అన్న అన్న అన్న
ఓ వాన్ చూడు, ఓ వాన్ చూడు, ఓ చూడు, ఓ వాన్ చూడు, అరే వాన్ చూడు.
అన్న మేము డ్రైవింగ్ చేస్తాను అన్న. అన్న ఏం చేయలేదు అన్న.
ఏంటి మమ్మీ ఎవడీడు?
దండం చేస్తున్నా.
వాడే వాడే.
ఇర్ఫాన్ ఇర్ఫాన్
వీడియో ఏమంటే తీసినా అన్న అంతానా? ఆయనకే పర్సనల్ గ్రడ్జ్ ఉంది అన్న. నేను కొట్టిండు కూడా అన్న, అన్న నేను కొట్టిండు కూడా అన్న. కారది ఖరాబ్ చేసిండు అన్న మొత్తం. అన్న నేను ఏం చేయలే అన్న, నేను ఏం చేయలేదు అన్న, అన్న నేను ఏం చేయలేదు.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
వచ్చినా
కారు ఎట్లా తీస్తారా
అన్న? ఆయన నాకు వచ్చే కారు
లేదురా, నేను ఇప్పుడు దాకా రివ్యూ కొంచెం పాపం అనిపించలే.
ఆఫీస్ దగ్గర ఎవరు ఉంటారు? మేము ఉంటాం. కార్తానం ఎవరు తెచ్చి
నేను కొట్టి మళ్ళీ కట్టి
అన్న నేను కొట్టని కట్టి
వీని పట్టు. అరే వింటూ
అన్న పట్టుకో పట్టుకో పట్టుకో. నాకు తెలియదు.
ముళ్ళ కట్టింది, ముళ్ళ కట్టే అన్న. అరే నేను ఏం చేయలేదన్నా, ముళ్ళ
అరే మూమెంట్ మార్చరా రే, మూమెంట్ మార్చు. అది అరే
అవుతుంది చూడకు. అన్న నాకేం తెలియదు అన్న. బబ్బు గారు చేయం అన్న, బబ్బు గారు చేయమంటే చేసింది అన్న. అన్న వద్దన్న అన్న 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 అది ఏందన్న అన్న అన్న నీ కాలు మొక్తా నేను ఏమన్నా అన్న అన్న నేను కాదన్నా, నేను కాదన్నా.
దమ్ముంటే బయట
అన్నది ఎవరన్నా దమ్ముంటే అన్న వీడియో అన్న వాడు చెప్పినట్టు చేసినా
అన్న నేను చూసినా అన్న, నేను కూడా వీడియో తీసినా అన్న. ఈయన దాంట్లో పెట్టుకుంటా అంటే కిరాక్ డబ్బులు పెట్టుకుంటా అంటే తీసినా అన్న.
చూడు ఇంకా. అరే కాదన్న, వాడు కావాలి చెప్పిస్తుండే, నేను ఏమన్నా
నేను వీడియో అంత కారు వాడిని ఇర్ఫాన్ గాడు, ఇర్ఫాన్ గాడు ఏడ్చిండు.
నేను కాదన్నా, నేను కాదన్నా.
అన్న వాళ్ళు అంతా కలిసి నా మీద వేస్తున్నారు.
మన
ముగ్గురు కలిసి నా మీద వేస్తున్నారు కాదన్నా.
కొట్టాడంటే మిర్చి పండు ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
దమ్ముంటే రారా,
దమ్ముంటే రారే పట్టుకో అన్న అంతే.
దమ్ముంటే రారా బట్ట అన్నాడు అన్నాడు.
అన్న నేను ఏమన్నా
బెల్ట్ బెల్ట్
అన్న వాసన పోతలేమన్నా
గల్లీలోకి బండి తీసుకోమన్నారు. వీడియోలో చూపిరా
అరే అన్న అరే ఆగన్నా అన్న అన్న అది కుక్క పెట్టన్నా ప్లీజ్ అని కొట్టకన్నా.
తీసుకోతావు వాళ్ళకి మారు.
ఎవరు అన్న
ఆ?
కొట్టు కొట్టు కొట్టు.
వానికి ఏడిపించిర్రు, వానికి అరే, అభిషేక్ మారు.
వాళ్ళు చేపించారు, అన్న వాళ్ళు చేపించారు.
మంచిగా అన్న. మంచిగా
వాడన్న బబ్బు గాడు బబ్బు గారు చేపించారు.
కొట్టు, ఆగో కొట్టేసిర్రు. లేదురా, పద్ధతి కాదు మీరు చేసేది. మీకు చేస్తారా? రైట్ రా, గుర్తు పెట్టుకొని మీ వస్తువులు కట్టమరా కట్టప్ప. ఇగో వాచ్ ఇడ కొట్టేసిర్రు. ఇగో ఇగో నా వాచ్ చెంటా చెంటా చేసేసిర్రు. ఓ చెప్పిర్రా. అరే ఇంత కష్టపడి నేను మంచి వీడియో అవుతుండే కదా.
ప్లాన్ చేసింది మొత్తం ఎవరో కట్టప్ప.
ఆ? కథంరా మీరు అయిపోయారా?
అన్న నువ్వు ఏ కాదు
ఇక్కడ ఇక్కడ మంచిగా అన్న, ఇక్కడ అయిపోయిండ్రా. ఇక్కడ పట్టుకోరా పట్టుకోరా, వదిలేకరా వదిలేకరా.
మారో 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 వద్దు మారో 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 జీ జల్దీ మారో మారో ఉస్కు ఉస్కు మారో.
నేనే పూరా నడిపించారు.
లేదురా ఈడే ఈడే ఆ ఈ ఈ ఆ ఆ తిప్పి కొడుతున్నాడు. ఆ ఈ ఈ ఈ ఈ
ठहरो ठहरो, कटप्पा पूरा करा, कटप्पा करा पूरा,
మేము ఏం చేయలే.
మారో లేట్ నై కర్నా మారో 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 అనుకో इसको మారో.
కటప్ప కరా.
మీరందరూ రెడీగా ఉండండి. అమ్మ జిగలరని వచ్చేమ్మ నువ్వు.
నడు మజాక్ ఆడుతున్నా నడు ఆకులు నడు
ఆకలేసినారు ఆకలేసినారు ఆకలేసినారు.
అన్నా నేను బండి నడిపినాను అన్నా అన్నా అన్నా
బండి కాదు నడు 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 సాఫ్ చేయి అవన్నీ తీయాలి.
పోతున్నాం పోతున్నాం.
ఇప్పుడు ఏమేమి ఉన్నాయి కార్లో? నేను పాపం ఇర్ఫాన్ ఖాన్ గురించి కొన్నా కారు.
అంటున్నా
నా పెద్ద బండి అమ్మేసినా నేను, పెద్ద బండి అమ్మేసి వీని గురించి వీడి స్కూల్కి ఇగో
వీళ్ళకి చెట్టు చెట్టు వద్దని చెప్తే
బబ్బు గారు చెట్టు వేస్తున్నావు, తీసిన చెత్తను మళ్ళీ
ఇగో
కట్టపేసి
ఓ కనిపించింది.
నేను పోరుని కారు నేను అందుకే నేను దాని మీద ఏం చేస్తలేను. కియాలో ఎందుకు తిరుగుతున్నా? ఇర్ఫాన్ ఖాన్ గురించి కొన్నది.
వద్దు వద్దు అంటే తాళం తెచ్చింది, తాళం తేలేను
అరే వద్దనంగా బబ్బు గారు
నాకు చిన్నప్పటి నుంచి కోరిక ఉండే, ఇన్ కేసు నాకు పిల్లలు అయితే మంచి కాళ్ళ తిప్పాలి అది ఇది అని. ఆ కోరిక గురించి నా పెద్ద టెన్ ఆర్ ఇచ్చేసి ఇగో ఈ బండి తీసుకున్నాను అమ్మేసి. తమాషా మీకు కొంచెమైనా సిగ్గుశరం ఉండాలారా? లేదురా నేను వాని గురించి వాని గురించి నేను ఏందిరా
అరే అరే ఏందన్నా నువ్వు చేస్తే మేము చేస్తా కూడా అన్న. అన్న మాకు నువ్వు చెయ్యవా అన్న?
అవురా నేను అవురా నేను చేస్తా అది కాదురా పూర్వోడు ఏడుస్తుడు కాదురా.
నువ్వు చేసినప్పుడు నేనంటాం అన్న మేము. ఏ చేయకూడదు, వద్దు, అవసరం లేదు, వడ్లే మరి వీడియో నువ్వే లెక్క తీసుకోవాలా?
ఏం వదిలే ఎందుకు ఎందుకు
వీడియో కోసమే చేసినాం కదా, వీడియో కోసమే చేసినాం అన్న, వీడియో కోసమే చేసినాం అన్న.
ఎందుకు తీసుకోను ఎందుకు తీసుకోను ఇక్కడ ఇక్కడ ఏం వీడియో
అన్నా.
ఏందిరా వీడియో ఏంది ఏం ఏం నడుపు
అన్నా నేనేం అన్నా నడపమంటే నడిపినా అన్నా నేను అన్నా అన్నా అబ్బా అన్నా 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 ప్లీజ్ అన్నా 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 కాదన్నా అన్నా అబ్బా అన్నా తెచ్చినాను కొట్టానా ముందు
నవ్వుతారు చూడు రాడా పోయి.
అన్నా, తాళం తెచ్చినాను కొట్టానా.